ఏ సంవత్సరంలో పుట్టింది ఏంటి సార్ ఇది?
సరే, ఈ గుడి కంటే ముందు ఇంకొకటి మీకు చెప్తాను.
చెప్పండి సార్.
ఈ గుడి పైన శివుడు ఉంది సార్ లింగం.
ఆ!
ఇక్కడ మన బ్రహ్మలింగం గట్టు మీద ఒక లింగం ఉంది.
ఆ! Okay sir.
ఇంకొక పైన చూస్తే మొత్తం ఒక 5 లింగాల్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఎవరికి తెలియదు.
ఆ! ఆ!
ఆ 5 లింగాల్స్ కాకుండా ఇక్కడికి ఈయన 80sలో వచ్చారు.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే 88లో వచ్చారు.
ఆ!
దానికంటే ముందు మా పంచముఖ ఆంజనేయ స్వామిని 5 years back Bhimadolu సైడ్లో ఆయన్ని విగ్రహం పోశారు.
హ్మ్. హ్మ్.
పోస్తే ఎక్కడ పెట్టాలో తెలియక ఊరంతా తిరిగి తిరిగి 3 సంవత్సరాలు తిరిగారు, 4 సంవత్సరాలు తిరిగారు.
హ్మ్. ఆ!
అయితే వడ్లమాను సంబంధించిన ఒక పూజారి గారు అందుట్లో ఉన్నారు అనమాట.
ఆ! ఆ! ఆ!
ఆయన కల్లో చెప్పారు అట్లా
వడ్ల మాను
వచ్చి వాళ్ళు ఏం
కళ్ళ
హ్మ్.
చెప్పారంటే, 2 చెరువులు ఉంటాయి, ఒక గట్టు ఉంటుంది, గట్టు పైన శివలింగం ఉంటుంది, ఆ రెండు చెరువుల మధ్యలో నన్ను పెట్టమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది కూడా కనుక్కుంటాక వాళ్ళకి 1 year పట్టింది.
హ్మ్.
అది తర్వాత ఆయన మళ్ళీ కల్లోకి వచ్చి ఆయన డైరెక్షన్ చెప్పారు.
ఆ!
అలా నరసింహస్వామి ఉన్నారు, ఆయన ముందుకు వస్తే అంటే ఆగిరిపల్లి దాని ముందు వచ్చి అని చెప్తే అప్పుడు ఇక్కడ మనల్ని ఆంజనేయ స్వామిని పెట్టారు అనమాట.
ఆ! ఆ! Okay. Okay.
అప్పుడు నేను మా ఊరు సగ్గూరే.
Okay sir.
అప్పుడు నేను 6వ తరగతి చదువుతున్నాను, నాకు ఇప్పటికీ బాగా గుర్తు.
Sagguru. Okay. Okay sir. అంత చిన్నప్పటి నుంచే మీకు. ఓకే.
చదువుతూ ఉన్నాను.
ఆ!
ఆ రోజు నుంచి కూడా ప్రతి మంగళవారము ఇక్కడ విశేషంగా పూజ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవ్రీడే పూజ ఉంటుంది.
Okay sir.
అది కాక మనకి హనుమాన్ జయంతి, హనుమాన్ జయంతి రోజున
ఆ!
బాగా చేస్తారు
మనకి హనుమాన్ జయంతి రోజున ఇక్కడ భోజనాలు
హ్మ్. హ్మ్.
పూజలు.
ప్లస్ 108 బిందెలతో ఆయనకి అభిషేకం ఉంటుంది ఆ రోజు విశేషంగా.
హ్మ్.
ఇటు మెట్లపల్లి, సగ్గూరు, నర్సింగబాద్ 3 ఊర్లకి వస్తారు.
వస్తారు.
ఇంకా పరిస్థితి ఏంటంటే ఏంటి పల్లెటూరు కదా సార్, ఇక్కడ గేదెలు పోయినా వచ్చి పడుకుంటారు.
ఆ! Okay sir. ఆ! ఆ!
నెక్స్ట్ డే గేదెలు ఇంటికి వచ్చి ఉంటాయి.
అంత శక్తి ఉందన్నమాట.
అంత శక్తి.
ఆ!
అది కాకుండా పిల్లలు లేకపోతే ఇక్కడ వచ్చి 11 మంగళవారాలు ఇక్కడ స్నానం చేసి గుడి చుట్టూ తిరిగితే వాళ్ళకి పెళ్ళిళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు అట్లా ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయి, లేడీస్కి ప్రాబ్లం కానీ మగవాళ్ళకి వ్యాపారంగా కానీ 11 మంగళవారాలు చేస్తే మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఈరోజు ఎలా ఉన్నానంటే, నేను ఉండేది బెంగళూరు, ఇక్కడ కాదు.
హ్మ్. ఆ! బెంగుళూరు నుంచి మీరు ఇంకా ఇక్కడికి వచ్చి.
వస్తాను, మాది ఈ ఊరు.
ఆ!
వస్తే ఆయన కలుసుకోకుండా ఏ రోజు వెళ్ళలేదు.
హ్మ్.
ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతికి నేనే ఆయనకి అక్కడ పూజా కార్యక్రమాలను, ఇక్కడ భోజనాలు పెట్టిస్తాను.
హ్మ్. హ్మ్. ఆ!
250 మందికి నేనే చేసేది.
ఓకే. Okay sir. Okay. ఆ! హ్మ్.
ఇప్పుడు దీన్ని ఎట్లా ఇంకా బయట ఎలా తీసుకెళ్ళాలని ఒక వారంలో ఒక 20 మంది కన్నా భోజనాలు పెట్టాలని ప్లాన్ చేస్తూ ఉన్నాను నేను.
హ్మ్. సరే. సరే.
దానికంటే ముందు యాక్చువల్గా పొద్దులు గారు వడ్లమాని ఉండే ఆయన ఇక్కడి నుంచి పైకి అక్కడ శివాలయం ఉంది కదా, దారి వేయాలని చూస్తూ ఉన్నారు.
ఆ! Okay sir.
అది అంటే యాక్చువల్గా ఒక 10 సంవత్సరాల ప్లాన్ ఉంది సార్ అది.
హ్మ్.
నేను వన్ ఆఫ్ the member అనమాట అందుట్లో.
ఆ! Okay sir.
So అది జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది తెలియదు.
ఇప్పుడు ఈ శివాలయాలన్నిటికీ ఒక ఆదరణ కావాలంటారు.
ఆదరణ కావాలి, లింక్ చేయాలి.
లింక్ చేయాలి. ఈ ఐదిటికి కలిపి ఒక లింక్ ఆఫ్ డాక్యుమెంట్ చేయాలంటారు.
ఒక లింక్ చేయాలి, చేయాలి.
ఈ స్థల పురాణానికి ఒక విలువ పుట్టించాలి.
ఉంది ఉంది.
దానికి ఒక గుర్తింపు రావాలనేది మీరు ప్రయత్నిస్తున్నారు.
అంటే నాకు ఏ పురాణంలో ఉందో తెలియదు కానీ ఉంది.
హ్మ్. స్థల పురాణం మాత్రం ఖచ్చితంగా ఉంది.
పురాణంలో ఉంది.
హ్మ్.
బ్రహ్మలింగం మీరు చూసుంటారు కదా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆ! చూసాను సార్. తెలుసు.
అసలు అది పెద్ద పురాణం.
పురాణం.
హ్మ్.
అక్కడ ఇక్కడ మొత్తం ఫైవ్ ప్లేస్లో మన ఈవెన్ మన ఆగిరిపల్లి ఉంది కదా పైన,
ఆ!
కొండ మీద ఉంది,
అక్కడ కూడా శివుడు ఉన్నాడు.
ఆ! ఆ!
సో అట్లా టోటల్ 5 ఉంటాయి
పైన కొండ మీద
5 ఉంటాయి.
చుట్టూతా,
మన ప్రాంతానికి మొత్తానికి 5 ఉన్నాయి.
5 ఉంటాయి. ఆ 5 కనెక్టెడ్గా ఇప్పుడు ఇక్కడ టెంపుల్స్, అక్కడేమో విష్ణువు, ఇక్కడ హనుమాను, ఇప్పుడు బ్రహ్మలింగం ఉన్నారు ఇక్కడ, కింద ఇంకోటి పెట్టాలని అక్కడ కూడా విష్ణువుని పెట్టాలని.
ఆ! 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 ఆ!
అంటే పైన శైవులు, కింద విష్ణువులు, అదొక పద్ధతి
ఆ! కృష్ణుడు. మరి మనకింత స్థల పురాణం ఉన్న ప్రదేశంలో మరి ఇక్కడ దగ్గరలోనే మరి దాన్ని పెట్టారు. దాని గురించి ఏమనుకున్నారు సార్?
సార్. అది నేను 10 సంవత్సరాల క్రితం చూశాను సార్.
ఆ!
నైట్ నైట్ జరిగింది.
ఆ!
తర్వాత గొడవలు జరిగినాయి.
ఆ!
ఇక్కడ కూడా గొడవలు జరిగినాయి.
ఆ!
ఊళ్ళో వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు గొడవలు జరిగినాయి.
ఆ!
అది పడగొట్టారు, మళ్ళీ పెట్టారు.
ఆ! ఆ!
తర్వాత దాని గురించి ఆలోచించేవాళ్ళు లేరు,
మరి దీని గురించి మీరు పోలీస్ స్టేషన్‌లో ఎవరు ఏమి కంప్లెయింట్ ఇవ్వలేదా?
కంప్లైంట్ ఇవ్వలేదు.
మరి ఈరోజు మరి మీరు ఇంత స్థల పురాణం గొప్ప చరిత్ర ఉండ మన హిస్టరీని వదిలేసి అక్కడ అది పెడితే మరి పోలీసులకైనా కనీసం చిన్న కంప్లెయింట్ ఇస్తే మీకు దాని మీద ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
నేను రెడీ సార్, నేను పెడతాను sir.
సరే. ఓకే. Okay sir. Done sir. Thank you sir. ఇంత స్థల పురాణం ఇచ్చినందుకు thank you. మన ప్రాంతంలో కూడా ఇంత గొప్ప హిస్టరీ ఉందని చెప్పినందుకు ఖచ్చితంగా దీనికి సాయం చేయడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తాం సార్.
నేను యాక్చువల్గా 5 years back ఇక్కడ కరెంట్ పెట్టించాలని కూడా నేను ట్రై చేశాను.
Okay sir. హ్మ్.
1 lakh అలా ఇచ్చి డొనేషన్ చేశాను, అవలా.
హ్మ్. హ్మ్.
దానికి నెక్స్ట్ నేను చేస్తాను.
సరే సార్. దాని గురించి కూడా మేము ప్రయత్నిస్తాం. పైన మన వాళ్ళు ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దృష్టికి మన స్థల పురాణాన్ని తీసుకెళ్ళి దీన్ని ఖచ్చితంగా డెవలప్‌మెంట్ చేస్తాం.
మెయిన్ ఫస్ట్ కరెంట్ పెట్టించారు సార్. ఎందుకు తెలుసా అంటే నైట్ పడుకుంటున్నప్పుడు ప్రతి దగ్గర ఎవరు వచ్చి పడుకుంటారు, గేదెలు పోయిన వాళ్ళు.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే.
ఈ పాములు ఏమైనా వస్తారు, అంత సేఫ్టీ కాదు.
హ్మ్. Okay sir. Okay.
పక్కన అది కట్టారు, కళ్యాణ్ అది కట్టారు, మా పెద్దమ్మ వాళ్ళు కట్టారు,
కళ్యాణం.
ఆ!
మా పెద్దమ్మ వాళ్ళు అవుతారు.
ఓకే. ఆ!
సో అది కట్టడం కనీసం లోన్ ఉండటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఉన్నారు దాతలు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇంకా ఇది ఇక్కడ ఒక కమ్యూనిటీ కానీ ఇలాంటివి జరగలేదు, అది జరుగుద్ది త్వరలో.
సరే సార్. ఓకే సార్. ఖచ్చితంగా మేము దీన్ని వెలికి తీసే ప్రయత్నం చేస్తాం సార్. ఖచ్చితంగా. Thank you sir. ఆ!